నిన్న చిరంజీవి గారు చంద్రబాబు నాయుడు గారిని పొగట్టానికే నేను ఫంక్షన్కి వస్తాను, లేక నన్ను పొగడనిస్తేనే నేను ఫంక్షన్కి వస్తాను, లేకపోతే నేను రాను అన్న స్టేజ్లో బిహేవ్ చేశాడండి. అంత దరిద్రంగా, అంత హేయంగా, ఆ స్థాయి యాక్టరు, మెగాస్టార్ అని పిలువబడిన యాక్టరు, ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడని చెప్పబడిన యాక్టరు ఇంత గలీజ్గా బిహేవ్ చేయొచ్చని నాకు చిరంజీవి గారిని నిన్న చూసిన తర్వాత అర్థమైంది. ఆల్రెడీ మీ తమ్ముడు ఆంధ్రప్రదేశ్లో జనసేనను ఒక పార్టీ పెట్టాడు, పార్టీ అధ్యక్షుడు. ఒక దఫాలో ఓడిపోయినా ఇంకో దఫాలో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సాధించారని చెప్పుకోవడానికి ఒక నెంబర్ సెట్ చేసి పెట్టాడు. కాపుల్ని కన్సాలిడేట్ చేశాడు. ఎట్లయితే కమ్మోళ్లకు ఎన్టీ రామారావు గారు కులానికి ఒక్కడు అన్నట్టుగా తయారయ్యారు, కాపుల్లో కూడా చెప్పుకోవటానికి మాకు కులానికి ఒక్కడు అని వంగవీటి రంగా గారి తర్వాత, వంగవీటి రాధా గారి తర్వాత ఒక పేరు చెప్పుకోవటానికి మాకు ఒకడున్నాడు అనుకునే లోపలే టీడీపీ దగ్గర కొల్యూడైపోయాడు అన్న ఒక అభియోగాలను మోస్తూ వాటిని తట్టుకొని జనసేన పార్టీ పెట్టి he is going ahead with some strategy. అది సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా మనం తర్వాత మాట్లాడదాం. మీకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేసుకోవడానికి ఒక స్టేజ్ అంటూ సెట్ చేసి పెట్టాడు. దాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం నా జన్మ హక్కు అన్న విధంగా ఎందుకు పొగుడుతున్నారు సార్ మీరు? ఒక ఎన్టీ రామారావు నుంచి కానీ, కృష్ణ గారి నుంచి కానీ, శోభన్ బాబు గారి నుంచి కానీ, ఇలాంటి వాళ్ళ నాగేశ్వరరావు గారి లాంటి వాళ్ళ దగ్గర నుంచి కానీ మీకు ఇన్స్పిరేషన్ రాదా? వాళ్ళు ఎంత హుందాగా ప్రవర్తించేవాళ్ళు. కృష్ణ గారు అయితే ఆయనకి ఏం యాక్షన్ వచ్చిందండి, జనాలు అంతా ఇష్టపడతారు ఆయన్ని? అతని యాక్షన్, అత అతని సెల్ఫ్ రెస్పెక్ట్, అతని attitude, the way he targets the people, the way he loves the people. N T Rama Rao గారు తనకు నచ్చకపోతే నచ్చలేదు అని ఆయన మీద డైరెక్ట్ సినిమా తీయగలిగిన సత్తా ఉన్న మగాడాయన. శోభన్ బాబు లాంటి ఆయన వ్యక్తి మీద ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా నవ్వుకుంటా హ్యాండిల్ చేసిన వ్యక్తి ఆయన. నాగేశ్వరరావు గారు డైరెక్ట్గా సినీ ఇండస్ట్రీలో ఉంటూ కాంగ్రెస్కి సపోర్ట్ చేసేవారు. He was not cornered. ఒక వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి ఒక అభిప్రాయం ఉండాలి, ఉంటే దాన్ని గౌరవిస్తారు ప్రజలు. మీ ఫ్యాన్స్కి ఏం చెప్తారు మీరు? నేను ఎలాగైతే ఎవడికి పడితే వాడికి ఎప్పుడు పడితే అప్పుడు ఊడిగం చేస్తానో మూడికి నచ్చినట్టు మీరు కూడా అట్లా ఊడిగం చేస్తూ ఉండాలనా? అంటే మీ ఫ్యాన్స్ని మొత్తంగా ఊడిగం చేసే డైరెక్షన్ నడిపిస్తారా మీరు? కొంచెమన్నా కొంచెమన్నా వ్యక్తిగతంగా ఒక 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 నిర్దిష్టమైన క్యారెక్టర్ని డెవలప్ చేసుకోండి. డెబ్బై ఏళ్ళు దగ్గరికి వస్తున్నాయి. ఈ వయసులో మీరు పొగుడుతూ ఉంటే చండాలంగా ఉంది. మీ తమ్ముడిని చూసి నేర్చుకోండి, పవన్ కళ్యాణ్. ఆయన మొన్నటి వరకు బాగానే ఉండే, సడన్గా ఏమైందేమో ఈయన ఈ మధ్య ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారిని వీరుడు, సూర్యుడు, అపరదార కర్ణుడు అని పొగట్టం మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం నా సమస్య కాదు, కానీ రీజన్ లేకుండా ఒక మనిషిని దేవుణ్ణి చేస్తున్నారు అంటే ఆ, మీ మీకే మీ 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 గురించి మీరే ఆలోచించుకోవాలి. అంత పొగడాల్సిన అవసరం లేదు చిరంజీవి గారు. పొగడటానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్లో మీ స్థాయి నిలబడుతుంది. ఆ స్థాయి నిలబెట్టుకోలేక మీరు ఇష్టం వచ్చినట్టు పొగుడుకుంటూ కూర్చుంటే నష్టపోయేది మీరు కాదు, మిమ్మల్ని నమ్ముకోనున్న ఫ్యాన్స్ అవమానాల పాలవుతుంటారు, అబాస్ పాలవుతుంటారు. ఎందుకు ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ లాంటి వాళ్ళని చూసైనా నేర్చుకోవచ్చు మీరు. How respectfully they behave, ఎంత హుందాగా ప్రవర్తిస్తున్నారు. మరి మీరెందుకు అంత గలీజ్గా ప్రవర్తించాలి? ఒక ప్రాపర్గా కూర్చోలేరా? సరిగ్గా మాట్లాడలేరా? ఏ అన్ని మెలికలు తిరిగిపోతా చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం ఏమంత అవసరం ఉంది? లేదు కదా. మనము కులాన్ని రిప్రజెంట్ చేస్తున్నాం, సినిమా ఇండస్ట్రీని రిప్రజెంట్ చేస్తున్నాం. We are no more an individual. ఇండివిజువల్గా మీరు ఎంత గలీజ్గానా ప్రవర్తించండి, కానీ మీరు సినిమా ఇండస్ట్రీని, ఫ్యాన్స్ని, అలాగే కులాన్ని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళ వల్ల అందరికీ ఒక వాళ్ళనందరూ ఒక చిన్న చూపు చూడటం అనేది కరెక్ట్ కాదేమో. ఒకసారి చెక్ చేసుకోండి చిరంజీవి గారు.